JLTV seven news స్వాగతం. ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో జనాభాలో అరవై శాతం పైగా ఉన్న బీసీ కుల సంఘాలని రాజకీయ పార్టీలకు అతీతంగా ఏకమై భువనగిరి గడ్డపై బీసీల జెండా ఎగురవేయాలని బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు కనకాల శ్యామ్ కురుమా పిలుపునిచ్చారు. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్యామ మల్లేశం కుర్మకు మద్దతుగా చౌటుప్పల్లో బీసీ సంఘాల నేతలు ఏర్పాటు చేసిన సమావేశంలో కనకాల శ్యామ్ కుర్మా ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్యం సిద్ధించి డెబ్బై ఏడు సంవత్సరాలు కావస్తున్న ఇప్పటి వరకు చట్టసభలో ప్రాతినిధ్యం దక్కని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బహుజన సామాజిక వర్గాలకు చెందిన అనేక కులాల వారు ఉన్నారని, అన్ని కులాలకు జనాభా దామాషా ప్రకారంగా అన్ని రాజకీయ పార్టీలు సీట్లు కేటాయించాలని బీసీ సంఘాల ద్వారా వివిధ మార్గాల ద్వారా అనేక పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నామని వివరించారు. ఈ పోరాటాల ఫలితంగా రాజకీయ పార్టీలు బహుజన సామాజిక వర్గాలకు సీట్లు కేటాయిస్తూ వస్తున్నాయి శ్యామ్ కుర్మ పేర్కొన్నారు. అందులో భాగంగా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రధాన రెండు పార్టీలైన బీజేపీ, బీఆర్ఎస్ బీసీ సామాజిక వర్గాలకు చెందిన అభ్యర్థులకు సీట్లు కేటాయించడం జరిగిందని, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో తొంభై శాతం పైగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బహుజన వర్గాలు అన్ని ఏకమై అట్టడుగు వర్గానికి చెందిన బీసీ సామాజిక వర్గం, కురుమ సామాజిక వర్గం నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ అన్న అంటే నేనున్నా అంటూ పలికే క్యామ మల్లేష్ కుర్మ గారు అనేక మంది పేదలకు ఆర్థిక సహాయం చేస్తూ బడుగు బలహీన వర్గాలకు చేదోడు వాదోడుగా ఉంటూ సామాజిక సేవ దృక్పథం కలిగినటువంటి వ్యక్తి, రాజకీయ చాతుర్యం కలిగిన బహుజనుల యొక్క వాణి గల్లీ నుండి ఢిల్లీ వరకు వినిపించగలిగే శక్తి ఉన్న క్యామ మల్లేష్ కుర్మను అత్యధిక మెజారిటీతో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించుకోవాలని శ్యామ్ కుర్మా పిలుపునిచ్చారు. గతంలో ఇదే పార్లమెంట్లో నర్సయ్య గౌడ్ గారిని గెలిపించారు. కావున ఈసారి క్యామ మల్లేష్ కుర్మ గారికి అవకాశం ఇవ్వాలని బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు కనకాల శ్యామ్ కుర్మా భువనగిరి పార్లమెంటులో ఉన్న బహుజనులందరూ ఓటు వేయాలని ఈ సందర్భంగా అభ్యర్థించారు. ఈ సమావేశంలో బాలం ఈశ్వర్ కుర్మా, కుండే సత్తయ్య, కర్రశంకరయ్య, బండారు వెంకన్న, బాలం రవి, వెంకన్న, చారి, పాండు గౌడ్, విజయ్ యాదవ్, ఒగ్గు బీరప్ప, లక్ష్మణ్ మచ్చిందర్ మరియు ఇరవై బీసీ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
భువనగిరి పార్లమెంటు సమావేశానికి విచ్చేసినటువంటి బీసీ కుల సోదరులందరూ కూడా పేరు పేరున బీసీ యువజన సంఘం తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను కనకాల శ్యామ్ కుర్మా, బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షుడు. ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణం ఇద్దరు ముగ్గురు ప్రధాన పార్టీల నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక పార్టీ నుంచి, అలాగే డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు మరియు క్యామ మల్లేశన్న గారు ఇద్దరు బీసీలు ఇక్కడ పోటీ చేస్తున్నారు. నరసన్న గారు ఆయన కూడా ఒక బీసీ బిడ్డ, మంచి వ్యక్తి, సౌమ్యుడు. అలాగే గతంలో కూడా ఆయన ఎంపీగా ఇక్కడ పనిచేయడం జరిగింది. పార్లమెంట్లో కూడా బీసీల గురించి గలమెత్తిన వ్యక్తి ఆయన.
అలాగే ఇక్కడ టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ నుంచి క్యామ మల్లేష్ అన్నగారు ముప్పై ఏళ్ళు ఒక ప్రధాన పార్టీలో, జాతీయ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన చరిత్ర ఆయనకున్నది. ప్లస్ కుర్మ సంఘము రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా ఎన్నో సేవలు అందించడం జరిగింది. అలాగే ఎంతోమంది నిరుపేద విద్యార్థులకు ఆయన చదువు చెప్పించడం జరిగింది. ఎంతోమంది పేద ప్రజలు ఆయన ఇంటికి వెళ్ళి తలుపు తడితే వాళ్ళ అవసర రీత్యా వాళ్ళ చిన్న చితక సహాయాలు అందించిన చరిత్ర ఉన్నది. ఎంతోమందిని ఉద్యోగాల్లో పెట్టించడం జరిగింది. ఆయన మాట సాయంతో చాలామందికి ఒక ఉపాధిని కల్పించడం జరిగింది. అలాగే ఎవరు ఆపదతో ఉండి భువనగిరి పా పార్లమెంట్ తరఫు నుంచి ఏ నియోజకవర్గం నుంచి ఆయనకి ఇంటికి అక్కడికి వెళ్ళినా కూడా కాదు చేయలేను అని చెప్పి అనకుండా ఆయన చేసేటువంటి సాయం, ఒక ఫోన్ సాయము, ఒక మాట సాయము, ఎంతో కొంత ఆర్థిక సాయము చేసినటువంటి చరిత్ర క్యామ మల్లేష్ అన్న గారిది. కాబట్టి ఆయన చిన్నతనంలోనే మార్కెట్ కమిటీ చైర్మన్గా అవడం జరిగింది. అలాగే గతంలో చూసుకుంటే ఇబ్రహీంపట్నం నుంచి పోటీ చేసినప్పుడు అక్కడ కొన్ని అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తులే ఆయనని ఉన్న స్వపక్షంలో విపక్షంలాగా ఓడించడం జరిగింది. కానీ దాని తర్వాత ఆయన అక్కడ వివక్షత చూడలేక పార్టీ మారి ఏ పదవి లేకున్నా కూడా విధేయులాగా ఎన్ని సంవత్సరాలు కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి చరిత్ర క్యామ మల్లేష్ అన్నది. అది చూసి కేసీఆర్ గారు అన్నగారిని పిలిచి నీ విధేయత చూసి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గంలో చైతన్యవంతమైన కులం కాబట్టి నీకు ఖచ్చితంగా నేను పార్లమెంట్కి పంపిస్తాను మల్లేష్ అని చెప్పేసి అని ఆయనకు టికెట్ కేటాయించడం జరిగింది. కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనం ఒకటే, ఇక్కడ గతంలో ధర్మభిక్షం గారు ఇక్కడ నుంచి గెలవడం జరిగింది. అలాగే బూర నరసన్న గారు ఇక్కడ నుంచి గెలవడం జరిగింది. ఈసారి బీసీలు ఇద్దరు ఉన్నారు, ఎవరికి మద్దతు ఇస్తారంటే ఒకరికి అవకాశం ఇచ్చారు కాబట్టి ఇంకో బీసీ బిడ్డకే బీసీ కులాలు అన్ని సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. ఇంకొక బీసీ బిడ్డ, ఎందుకంటే మేము బీసీ సంఘం నుంచి అన్ని కులాలు కూడా సమానమే కాబట్టి ఒక కులానికి అవకాశం వచ్చింది, గతంలో పార్లమెంట్కు పంపించడం జరిగింది కాబట్టి ఈసారి క్యామ మల్లేష్ గారికి అక్కడ సంపూర్ణ మద్దతు తెలియజేస్తాము. యావత్తు నూట ముప్పై ఆరు కులాలకు సంబంధించినటువంటి బీసీ జాతులు అన్నీ కూడా ఆయనకు ఓట్లేసి గెలిపించి పార్లమెంట్కు పంపిస్తామని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. Thank you.
జై బీసీ.